హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు video లో వంకాయతోటి ఉల్లికారాన్ని తయారు చేసుకోండి. చాలా tasty గా ఉంటుందండి. చాలా తక్కువ టైంలో మార్నింగ్ లంచ్ బాక్స్లోకైనా కూడా ఇది చాలా ఈజీగా తయారు చేయొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నంలో కూడా బాగా కలుస్తుంది. ఒకసారి ఈ video చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఎంతో tasty గా ఉండే వంకాయ ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో video లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక అరకిలో వంకాయలు వేసుకున్నానండి. దానిలో శుభ్రంగా కడిగిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేయడం వల్ల మనం వంకాయలు కట్ చేసినా కూడా కలర్ అనేది మారకుండా ఉంటాయి. ఇలా ఒక వంకాయని తీసుకొని నాలుగు భాగాలుగా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకోవాలి. ఈ వంకాయలతోటే కాదండి, మామూలు నార్మల్ గుత్తి వంకాయలు ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు. ఇలా ముక్కలన్నీ కూడా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకుని దానిలోకి ఒక పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత చిన్న అల్లం ముక్కను కూడా నాలుగైదు భాగాలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీ తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోండి. నార్మల్గా ఇంట్లో ఉండే గరం మసాలాను వేస్తున్నాను. ఆ తర్వాత ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు కూడా వేసుకున్నాను. వేసేసిన తర్వాత దీన్ని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వంకాయ మధ్యలో దీన్ని పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. ఇలా వంకాయని మధ్యలో పెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలాగే అన్ని వంకాయలను కూడా పెట్టుకోవాలి. ఇలా వంకాయ మధ్యలో పెట్టుకున్న తర్వాత మిగిలింది కూడా అలాగే ఉంచండి. నేనైతే ఇక్కడ అన్ని వంకాయల్లో ఈ ఉల్లికారాన్ని పెట్టేసుకున్నాను. ఇలా ఉల్లికారాన్ని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడి అవ్వాలి. నూనె వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత వంకాయల్ని వేసేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడైతే వంకాయలు వేసేసుకుందాం. నేనైతే వంకాయలన్నీ కూడా ఒకేసారి వేసుకుంటున్నాను. ఇలా వంకాయలు మొత్తం వేసుకున్న తర్వాత దీనిలోకి మనం మిగిలిన ఉల్లికారాన్ని కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లికారం కూడా మనకి ముక్కలకి బాగా పడుతుంది, ఇప్పుడే వేసేయాలి. ఇలా ఉల్లికారం కూడా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో మనకి వంకాయలు చక్కగా మగ్గిపోతాయి. కాబట్టి ఇలా కలుపుతూ మధ్య మధ్యలో మగ్గించాలి.
మళ్ళీ ఒకసారి మూత తీసి మరొకసారి కదుపుకుందాం. ఇలా వంకాయల్ని రెండో సైడ్కి టర్న్ చేసుకుంటూ వంకాయలు బాగా సాఫ్ట్గా అయ్యి ఉల్లికారం కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, వంకాయలు బాగా వేగాయండి. మనకి వంకాయ కూడా చాలా సాఫ్ట్గా అయిపోయింది. ఒకసారి గరిటెతోటి పట్టుకొని చూడండి, మనకి వంకాయ మెత్తగా అయిపోయిందంటే సరిపోతుంది. ఇలా వంకాయ మెత్తబడ్డాక దీనిలోకి ఫైనల్గా తరిగిన కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసిన తర్వాత మీకు కనుక ఉప్పు కారం సరిపోకపోతే ఈ స్టేజ్లో చూసుకొని ఉప్పు కారాన్ని రెండింటిని కూడా వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గానే సరిపోయిందండి, అందుకే నేనేమి వేయలేదు. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే, ఎంతో tasty గా ఉండే వంకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి కేవలం పది నిమిషాల్లో ఈ వంకాయ ఉల్లికారాన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా tasty గా ఉంటుంది. మీ కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.